నమస్తే, welcome to today eighteen news. బేల మండలంలోని అగ్రి ఎంప్లాయిస్ సొసైటీ ఆధ్వర్యంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండి రైతులు సంతోషంగా ఉండాలని కప్పతల్లికి గంగాభిషేకం చేశారు.
गंगा तुझ्या गावा येता नाही सांगत हनीवाणी, नाही सांगत हनीवाणी, ना आता पाहिजे रे आता पाणी.
కప్పతల్లి ఇలా పు- పుచ్చమ్మ తల్లికి, కప్పతల్లికి ఆ, మన పాత తాతల తండ్రుల నుంచి నడుస్తున్న నడుచుకుంటూ వస్తున్నటువంటి సంప్రదాయాన్ని పాటిస్తూ ఈరోజు వర్షాలు పత్తి విత్తనాలు పెట్టడం అయిపోయింది. కాకపోతే వర్షాలు రావడం లేదు అని మన పా తాతల తండ్రుల నుంచి నడుస్తున్నటువంటి సంప్రదాయాల్ని ఈరోజు ఊళ్ళో ఉన్నటువంటి గ్రామ దేవతలకు లీలాభిషేకం చేసి దేవ అందరి దేవతలను వేడుకునేది జరుగుతున్నది. ఏమంటే వర్షాలు మంచిగా కురిసి పాడి పంటలు మంచిగా వెళ్ళాలని దేవుని కోరుకోవడం జరుగుతున్నది. ఈరోజు డీలర్స్ అసోసియేషన్ మరియు ఇక్కడ డీలర్ షాప్లో పనిచేసేటువంటి మునీంలు, వర్కర్స్ అందరు కలిసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. కాకపోతే దేవుణ్ణి వేడుకునేది ఏమంటే ఈ సంవత్సరము అందరికీ మంచి పాడి పంటలు పండాలా, అందరు సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలకు కోరుకోవడం జరుగుతున్నది.